ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అని చెప్పేసి నాగర్ కర్నూలు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి చైర్మన్ గారు డాక్టర్ చెన్నాసార్ గారి ఆధ్వర్యంలో మేము చలో అసెంబ్లీ ముట్టడి కార్యక్రమానికి బయలుదేరుతున్న క్రమంలో అక్రమ అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్కు రావడం జరిగింది. మేము మాల మహానాడు సంఘాలుగా ఒకటే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. సీఎం రేవంత్ రెడ్డి గారు మాలల ఓట్లతోని మీరు ముఖ్యమంత్రి అయ్యిండ్రు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రతి ఒక్కరికి మాల ఓటు బ్యాంకు ద్వారానే మీరు అధికారంలో రావడం జరిగిందని ఒక విషయాన్ని మీరు గుర్తు చేసుకోవాలి. వర్గీకరణ అంశాన్ని సుప్రీంకోర్టు చెప్తే మీరు దాన్ని సమర్థించడం కరెక్ట్ కాదు. రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డటువంటి మీరు కానీ, సుప్రీంకోర్టు కానీ, ఉద్యోగస్తులు కానీ ప్రతి ఒక్కరూ అంబేద్కర్ గారి రాజ్యాంగం పుణ్యాన మీరు ఇప్పుడు ఆ గద్దెనెక్కి కూర్చున్నారు కాబట్టి అంబేద్కర్ గారికి విలువ ఇచ్చే విధంగా మాట్లాడాలని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఎస్సీ కులగణన రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న క్రమంలో ఎస్సీ జాబితాలకు సంబంధించి యాభై తొమ్మిది ఉపకులాల్లో ఎంతమంది మాలలు, మాల ఉపకులాలు, మాదిగలు, మాదిగ ఉపకులాలు ఉన్నారనే దానికి ఆ లెక్క బయటికి పెట్టినాక మీరు ఏబిసిడి వర్గీకరణ కానీ లేకపోతే ఎస్సీల ఐక్యత గురించి కానీ మాట్లాడాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మందకృష్ణ గారికి ఒక విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా, మాలలను మనువాదులు అంటున్నారు, ద్రోహులు అంటున్నారు, మాలలను చిన్నచూపుగా మాట్లాడుతూ మీడియా ద్వారా అవమానపరుస్తున్నారు. మేము ఒక్క విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఎంఆర్పిఎస్ స్థాపించి ముప్పై సంవత్సరాలు అవుతుంది, మాల మహానాడు స్థాపించి కూడా ముప్పై సంవత్సరాలు అవుతుంది. ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎస్సీలకు సంబంధించిన యాభై తొమ్మిది ఉపకులాలు ఏ ఒక్కరన్నా బాగుపడ్డ చరిత్ర ఉందా? ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, ఉద్యోగపరంగా ఎవరు బాగుపడలేదు. ఆ బాగుపడడానికి రాజ్యాధికారం వైపు మనం ప్రయాణిస్తే ఎంపీలు, ఎమ్మెల్యేలుగా ఎదగడానికి అవకాశం ఉంటుంది, ఉద్యోగ అవకాశాల్లో మనం ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కావున ఇంకొకసారి మాలలపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే ఎవరిని సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రాండి, మేము వర్గీకరణకు వ్యతిరేకం అంటే ప్రతి ఒక్కరు బాగుపడాలన్న ఆలోచనతోని ఎస్సీలంతా ఉమ్మడిగా కలిసి ఉంటే మనం రాజ్యాధికారం వైపు ప్రయాణించి మనం సీటు ఎక్కి మనం పరిపాలించే అవకాశం ఉంటుందన్న ఆలోచనతోని ఎస్సీలం, బీసీలం, ఎస్టీలం అందరం కలిసి ఉండాలన్న కోరికతోని మేము ఈ కార్యక్రమాలు చేస్తుంటే మీరు మాల జాతిని మీరొక్కరు కాదు ఎవరు అవమానించినా కానీ ఇక మునుముందు చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఒకటే గుర్తు చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి గారు ఇంకొకసారి వర్గీకరణ విషయానికి మీరు ఏకపక్ష నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ అసెంబ్లీ రన్ అవుతుంది కూడా కేవలం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పుణ్యానే రన్ అవుతూ ఉంది. ముందు ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ గురించి మాట్లాడండి, అదేవిధంగా క్రిమిలేయర్ గురించి మాట్లాడండి. ప్రధాని గారు ఎస్సీలను విభజించి పాలించు అనే సూత్రంతో బీజేపీ పార్టీ ముందుకు సాగుతూ ఉంది. ముందు బీజేపీ పార్టీ కేంద్రంలో ఉంది కాబట్టి ఎస్సీలకు ఎటువంటి అవకాశాలు కల్పిస్తాం, ఎటువంటి సదుపాయాలు కల్పిస్తాం అనే దాని గురించి మాట్లాడాల్సిన అవసరం మీకుంది. ఇప్పుడు అమిత్ షా గారు అంబేద్కర్ గారిని అవమానించారు నిన్న పార్లమెంట్లో. దాని గురించి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు మాట్లాడడానికి అవకాశం ఉంది కదా, మీరు దాన్ని ఖండించండి. అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అవమానించినటువంటి అమిత్ షాను వ్యతిరేకించండి, ఖండించండి, అది తప్పని చెప్పండి. ఆల్రెడీ మల్లికార్జున ఖార్గే గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ అమిత్ షాను వ్యతిరేకిస్తున్నారు. మీరు అంబేద్కర్ గురించి చులకన భావంగా మాట్లాడారు కాబట్టి మీరు రాజీనామా చేయాలని. మళ్ళీ ఒక సీఎం హోదాలో తెలంగాణ రాష్ట్రంలో మీరుండి ఏం చేస్తున్నారు? అమిత్ షాకు మీరు కౌంటర్ చేయాల్సిన బాధ్యత ఉంది కదా, అది మీరు గుర్తుంచుకోండి. వర్గీకరణ అంశాన్ని పక్కన పెట్టండి. ఎస్సీల ఐక్యత కోసం ఏం చేస్తారనే దాన్ని మీరు ఒక ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి కాబట్టి ఈ అసెంబ్లీ సమావేశాల్లో ఎస్సీల స్థితిగతుల గురించి, వాళ్ళ బాగు గురించి, వాళ్ళకు కార్పొరేషన్ నిధుల గురించి, వాళ్ళకి ఇండ్లు కానీ, రేషన్ కార్డు కానీ, జీవనోపాధి గారి గురించి మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి ఎస్సీల ఎదుగుదలకు దోహదపడాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చెల్లని వర్గీకరణను మాలమహానాడు సంఘంగా మేము ఎప్పుడూ అభివర్ణిస్తూనే ఉన్నాం. ఎస్సీల ఐక్యత కోసం మాలమహానాడు, మాల ఉపకులాలు అన్నీ కలిసికట్టుగా పోరాటం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
జై మాల, జై జై మాల, జై మాల,
జై మాల, జై జై మాల, జై మాల. మాలల ఐక్యత, మాలల ఐక్యత, మాలల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ముఖ్యంగా ఈరోజు అందరం మాలకు సంబంధించినటువంటి అన్ని సంఘాల నుంచి అసెంబ్లీ ముట్టడి కార్యక్రమాన్ని మన రాష్ట్ర నాయకులు మన ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు రెండు సార్లు, ఒకసారి ఆగస్టు ఫస్ట్ రోజున సుప్రీంకోర్టు డెసిషన్ వచ్చినప్పుడు దాని సారాంశం ఏందో తెలియకుండా వారు ఆ రోజు మాలలను కించపరుస్తూ, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కించపరుస్తూ ఒక వ్యాఖ్య చేయడం జరిగింది. వర్గీకరణ విషయంలో రాష్ట్ర మొత్తం దేశంలో మొట్టమొదటి మేమే అమలు పరుస్తాము, ఆ సారాంశం ఏమాత్రం తెలియకుండా మాట్లాడడం జరిగి ఆ రోజు మాల ఎమ్మెల్యేలను అట్లా మాల జాతిని మొత్తాన్ని కించపరిచిండు. సరే, అదే కాకుండా మేము మళ్ళీ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఒక పెద్ద సభ, మాలల సభ జరపడం పెద్ద విజయవంతం అయినా కూడాను మళ్ళీ మొన్న ఒక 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 సంఘం ఒక మీటింగ్లో మన ముఖ్యమంత్రి గారు అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదంటే యాక్చువల్గా వాళ్ళు ఒక కమిషన్ వేశారు, రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ వేసింది ముఖ్యమంత్రి గారు. దాంట్లో అందరి యొక్క ఎంపెరికల్ అంటే సుప్రీంకోర్టు యొక్క సారాంశం ఏంటంటే మాల ఎనభై యాభై తొమ్మిది కులాల్లో ఏ డెవలప్మెంట్ ఏ విధంగా జరిగింది, రిజర్వేషన్ ఫలాలు ఏ ఏ కులాలు పొందినాయి, ఉన్నటువంటి ఫలాలు అందిన కులాలను ఎంపెరికల్ డాటా తీయమని సుప్రీంకోర్టు డెసిషన్ చెప్పింది. మరి దాని ప్రకారము ఎంపెరికల్ డాటా అంటే ఒక రోజు రెండు రోజులు వచ్చేది కాదు, కనీసము ఒక రెండు సంవత్సరాలు పడుతుంది. ఎందుకంటే యాభై తొమ్మిది కులాల్లో ఏ కులాలు ముందని, ఏ కులాలు అసలు ఈ రిజర్వేషన్ ఫలాలు నోచుకోకుండా ఉన్నాయి అనేది సారాంశం. అట్లాగే తర్వాత వాళ్ళ ఎంపికల డాటానే కాకుండా వాళ్ళు క్రిమిలేయర్ పద్ధతిన ప్రిన్సిపల్ కూడా వాడమని చెప్పి సుప్రీంకోర్టు ఈ క్రిమిలేయర్ పద్ధతికి దేశం మొత్తము దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఈ క్రిమిలేయర్ పద్ధతి మనకు హోమోజినస్ క్యాస్ట్ వర్తించని చెప్పేసి. అయితే ఎంపిరికల్ డాటా తీయకుండానే మొన్నటి మీటింగ్లో ముఖ్యమంత్రి గారు మళ్ళీ ఒకసారి మాలలను కించపరుస్తూ రిజర్వేషన్ ఏబీసీలు నేను తీసి తీరుతా, అయితే అందరికంటే ముందు ఒకసారి ఒకరోజు ఎన్నిక ముందు కావచ్చు కానీ మొత్తం ఏబీసీలు తెస్తా అని చెప్పేసి మళ్ళీ వేసి అడిగి మళ్ళా మాలలు కించపరుస్తూ ఉన్నాడు. ఆయన ఈరోజు మొత్తం కాంగ్రెస్ పార్టీకి మాలలు అండదండగా ఉన్న సంగతి తెలుసు. ఈరోజు ఏదైతే మాదిగ నాయకుడైన మందకృష్ణ కూడా బీజేపీ సైడు ఉన్నాడు. అయితే మాలలు మొత్తం కూడా కాంగ్రెస్ సైడు మొన్న చాలా మాత్రం వారి సైడే ఓటేసి పార్లమెంట్లో చాలా మంది గెలిపించడం జరిగింది. అటువంటి వ్యక్తులను ఈరోజు అసలు డాటా రాకముందే ఈ విధంగా ఒకవేళ ఎంపిరికల్ డాటా న్యాయ విచారణ తర్వాత ఏమన్నా కానీ మాల మాదిగలకు కానీ మొత్తం యాభై తొమ్మిది కులాలకు న్యాయం చేస్తా అంటే అందరం కూడా సంతోషపడేవాళ్ళం. కాబట్టి ఆయన యొక్క అనుచిత వ్యాఖ్యలకు, మాల కించపరుస్తున్న వ్యాఖ్యలకు ఈరోజు రాష్ట్ర మాలల సంఘాలు మొత్తం కూడా ఈ అసెంబ్లీ ముట్టడి పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు మేము నాగర్కర్నూలు నుంచి నేను మాల మేధావుల సమైక్య అధ్యక్షుని, అట్లాగే డాక్టర్ శంకరయ్య గారు executive member, Jetti Venkatesh Mala Mahanadu working president, అందరూ కూడా మేము ప్లాన్ చేసుకుని హైదరాబాద్ ప్లాన్లో ఉన్నప్పుడు ఇక్కడ మమ్మల్ని ప్రివెంటివ్ ప్రివెన్షన్ కింద హైదరాబాద్ పోకుండా ఇక్కడనే ఆపేసి నాగర్కర్నూలులో అరెస్ట్ చేయడం జరిగింది. అదే కాకుండా మేము ఈ ఇది మొదటి ఇష్యూ, ఇంకా మన ముందు ముందు ఇటువంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రము మరి ముఖ్యమంత్రి ఇల్లు కూడా మేము ముట్టడిచ్చే కార్యక్రమం అయితే దయచేసి ఇప్పుడు ఇప్పటికైనా ముఖ్యమంత్రిగా తేరుకొని ఏ విధంగా డాటా వచ్చిన తర్వాత నీవు ఏ విధంగా న్యాయం చేస్తావో అందరి కులాలకు న్యాయం చెప్పే చేయాలని చెప్పేసి వినతి చేస్తాము. మళ్ళీ మళ్ళీ హెచ్చరిక చేస్తాం మాల మహానాడుకి వెళ్ళి మళ్ళా ఈ సో మొత్తం ఈ సంఘాలకు వెళ్ళి మళ్ళీ ఇటువంటి వ్యాఖ్యలు ఆయన నోటి ద్వారా వస్తే మాత్రము డెఫినెట్లీ మళ్ళీ ఒకసారి పెద్ద ఉద్యమం తీస్తాము, వదిలే ప్రసక్తి ఉండదు. ఎందుకంటే మేమంతా మాలలు కాంగ్రెస్కి అనుకూలం ఉన్నప్పుడు మమ్మల్ని కించపరచడం న్యాయం కాదని చెప్పేసి ఈ విధంగా మనవి చేస్తూ ఉన్నాం.